గారి ఆదేశాల ప్రకారము మన మెదక్ పట్టణంలో ఉన్న కొన్ని హోటల్స్లను తనిఖీ చేయడం జరుగుతుంది గత వారం రోజుల నుంచి. ఈరోజు నక్షత్ర హోటల్కి వచ్చాము. ఇందులో మొత్తము కిచెన్లో చెక్ చేస్తే అన్హైజీనిక్ కండిషన్స్ ఉన్న మొత్తం కుళ్ళిపోయిన ఆహార పదార్థాలు అన్నీ దొరికాయి. దాంతోపాటు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కూడా వాడడం జరుగుతుంది వీళ్ళు. దానికి గాను మేము ఒక 10,000 రూపాయలు వీళ్ళకి పెనాల్టీ చేసి మళ్ళీ నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఈ హోటళ్ళ తనిఖీలు ఇలానే మేము రెగ్యులర్గా కొనసాగిస్తూనే ఉంటాము. కొంచెం హైజీనిక్ కండిషన్స్ మెయింటైన్ చేస్తే బాగుంటుందని కమిషనర్ గారు ఈ గైడింగ్ ఇవ్వమని చెప్పారు.